Hi viewers, exit పోల్స్తోనే Y C P out. That means exit. Exit polls polling జరిగింది, దాని తర్వాత తీసుకున్నట్టు ఒపీనియన్ బేస్ చేసుకొని ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి ఏంటి అన్నది చెప్పేది ఎగ్జిట్ పోల్స్. మామూలుగా పోలింగ్కి ముందు ప్రీ పోల్స్ అని, ఆ సర్వే అని, ఈ సర్వే అని కొన్ని ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు,
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Age group, male, female and place ఇలా సెలెక్ట్ చేసుకొని అక్కడ వారి దగ్గర నుంచి ఒక శాంపిల్ కలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళు శాంపిల్ సైజులో కూడా వాళ్ళు మెన్షన్ చేస్తారన్నమాట. మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు, సో అండ్ సో పార్టీ ఎందుకు ఓటేద్దాం అనుకుంటున్నారు, సంక్షేమం, డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్, లైక్ ఇలా. సో అవన్నీ బేస్ చేసుకుని వీళ్ళు ఏం చేస్తారు, గతంలో చేసిన సర్వేల తాలూకు అన్నీ ఒక చోట తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇదిగో మేము ఇన్ని శాంపిల్స్ కలెక్ట్ చేస్తాం, అంటే ఇంతమంది దగ్గర మేము సర్వే తీసుకున్నాం, ఈ అంశాలు బేస్ చేసుకుని మేము సర్వే చేసాం, అందులో మెయిన్గా ఆడవారు ఈ అంశాల పట్ల మొగ్గు చూపుతున్నారు, అందుకని ఆ పార్టీకి ఓటేస్తారు. మగవారు ఈ అంశాల పట్ల మొగ్గు చూపుతున్నారు, ఆ పార్టీకి ఓటేస్తారు. వృద్ధులు ఇలా, పిల్లలు ఇలా, పిల్లలు is nothing but eighteen years నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు అన్నట్టు. ఇవి గతంలో మనం చూసాం. వీళ్ళల్లో ఓట్లు వేసే వాళ్ళు ఎంతమంది అంటే తెలియదు, వాళ్ళు ఓటు వేయొచ్చు వేయకపోవచ్చు. సో వాటికి అంత క్రెడిబిలిటీ ఉండదు. క్రెడిబిలిటీ ఏంటంటే ఇదిగో ఎగ్జిట్ పోల్స్. ఎగ్జిట్ పోల్స్ ఏం చేస్తారు, పోలింగ్ బూత్ ఉంది, లోపల ఓటేసి వచ్చిన వారిని ఫింగర్ చూస్తారు, ఓటేశారు, then మేము సో అండ్ సో సర్వే సంస్థ నుంచి వస్తున్నాం, ఇటు ఎగ్జిట్ పోల్స్ అని చెప్పేసి వారిని అడిగి ఒపీనియన్ తీసుకుంటారు. ఇందులో నైంటీ పర్సెంట్ నిజమే చెప్తారు, అంటే ఏ పార్టీకి ఓటేసామని చెప్పేసి. అక్కడ కూడా ఎందుకు ఓటేసామని కూడా చెప్తారు. చివరి వరకు వేయొద్దని అనుకున్నా, బట్ ఈ పార్టీకి ఓటేస్తేనే నెక్స్ట్ భవిష్యత్తు నాకు అనిపించి అందుకే ఓటేసా, ఎప్పటి నుంచి అనుకుంటూ ఉన్నానయ్యా ఈ పార్టీకి ఓటేద్దామని, ఛ అంతకుముందు ఆ పార్టీకి ఓటేసా, చండాలం చేసి పెట్టారయ్యా, లైక్ ఇలా ఒపీనియన్ షేర్ చేస్తారు. మరలా ఇక్కడ కూడా చదువుకున్నవారు, అంతగా చదువుకోలేని వారు, మహిళలు, అదేవిధంగా వృద్ధులు, పురుషులు, మరలా వీరలు వృద్ధులు, ఈ వేళ బేస్ చేసుకుని తీస్తారు. ఇందులో మరలా employees, unemployees, business man, normal రైతులు, ఇలా మొత్తం బేస్ చేసుకొని వాళ్ళు ఈ ఎగ్జిట్ పోల్స్ అనేది తీసుకుంటారనమాట.
ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్ సంబంధించి క్రెడిబిలిటీ కొంచెం ఎక్కువనే ఉంటుంది. అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు YCP వాళ్ళు ఈ ఎగ్జిట్ పోల్స్కి కౌంటింగ్కి డిఫరెన్స్ అంతా మూడు రోజులు. ఈరోజు సాయంత్రం ఆరున్నరకి ఎగ్జిట్ పోల్స్ వెలువడతాయి. కౌంటింగ్ వచ్చేసి నాలుగో తారీఖు, అంటే రెండు మూడు సరే నాలుగో తారీఖు మధ్యాహ్నం వరకు వేసుకోండి. సో రెండున్నర రోజులు, సరే మూడు రోజులు అయ్యా ఓకే. ఈ మూడు రోజులలో YCP వారికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకూడదు. ఎందుకంటే కౌంటింగ్ ఏజెంట్లో మేము రామంటారు వాళ్ళు, ఏ ఓడిపోయేదానికి ఇంకెందుకు వచ్చేది అంటారు. ఆ మాట అనంటే కథం అయిపోయినట్టు, ఇంకా ఆ మాట అనకూడదు వాళ్ళు. అందుకని ఏం చేయాలి, ఈ ఎగ్జిట్ పోల్స్లో YCPకి ఎక్కువ వచ్చేలా చూపించుకోవాలి. ఎలా, రేపు గెలవబోతుంది YCP అని. Then C voter survey, India Today వాళ్ళు, తర్వాత చాణక్య, ఇలా కొన్ని ఉన్నాయి. అవి వచ్చేసి ఆల్రెడీ మంచి నేమ్ ఉన్నవి, వాటికంటే గుర్తింపు ఉన్నాయి. వాళ్ళు YCPకి తగ్గట్టుగా ఇస్తారా, టీడీపీ తగ్గట్టుగా ఇస్తారంటే ఎవరికి తగ్గట్టు ఎవరు వాళ్ళ దగ్గర ఉన్న డేటా ప్రకారం ఇస్తారు. ఇక ఇప్పుడేంటి, అలా వాళ్ళు ఇచ్చే దానిలో ఆబ్వియస్లీ ఎన్డీఏకే ఉంటాయి. ఎందుకంటే నాకు అందుతున్న సమాచారం మేరకు కానీ, జనరల్ చెక్ చేసిన దాని ప్రకారం కానీ అంతా కూడా YCP అంటే విసిగిపోయి ఉన్నారు. అసలు ఇది ఒక పరిపాలన అనుకుంటూ ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా ఎన్డీఏ కూటమి రావాల్సిందే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావాల్సిందే చెప్పి డిసైడ్ అయి ఉన్నారు. ఆల్రెడీ హోంమంత్రి అమిత్ షా వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఏం చెప్పినా కూడా చెప్పున్నారు. ఇక ఇప్పుడేంటి, ఇంత ఇదిగా వీళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా ఆ రకంగానే మెయిన్ వాళ్ళు వస్తే మన పరిస్థితి ఏంట్రా బాబు అని YCP వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడెక్కడో ఎవరెవరో కొత్తగా వాళ్ళని పట్టుకొచ్చి, ఇదిగో అబ్బాయి మీరు ఎగ్జిట్ పోల్స్ ఇస్తున్నారు, మీది సో అండ్ సో రిజిస్టర్డ్ company, మీరు పలానా పలానా వాళ్ళని మీరు ఎగ్జిట్ పోల్స్ ప్రకారం మీరు సర్వే చేసుకుని దాని ప్రకారం ఒపీనియన్ మీరు ఇస్తున్నారని చెప్పేసి ఇవ్వండి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం రెండు మూడు రోజుల క్రితం క్లియర్గా ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, ఎగ్జిట్ పోల్స్లో ఎగరాలి, ఎగ్జిట్ పోల్స్లోనైనా సరే ఎగరాలి. క్లారిటీ అర్థమవుతుందా? రిజల్ట్ రోజు ఎటు పోతాం, కౌంటింగ్ రోజు పోతాం. సో ఎగ్జిట్ పోల్స్లో ఎగరాలి, కనీసం ఎగ్జిట్ పోల్స్లోనైనా ఎగరాలి. ఎగ్జిట్ పోల్స్ మనకి ఏమైనా ఫేవర్కి వస్తే ఓకే, అలా రాలేని పక్షంలో కనీసం ఎగ్జిట్ పోల్స్ అయినా సరే YCP రెపరెపలాడాలి, ఎగరాలి. ఆ వేలో మనకి సర్వేలు అనుకూలంగా ఉండేలా చూడండి రా బాబు అని చెప్పేసి ఆల్రెడీ మాట్లాడుకున్నారట. ఆల్రెడీ వాళ్ళు సాయంత్రానికి ఇవ్వబోతున్నారు ఆ రకంగా. సో సింపుల్గా నేను చెప్తుంది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నెలకొని ఉన్నటువంటి పరిస్థితులు కనుక గమనించినట్టయితే రెండు విషయాలు చెప్తే, ఇక్కడ ఏబి వెంకటేశ్వరరావుకి చివరి రోజు వరకు పోస్టింగ్ ఇవ్వకుండా ఆపారు. ఐదేళ్లుగా అతను తప్పు చేయడం చెప్పేసి నిరూపించలేకపోయారు. కోర్టులు తీర్పు ఇచ్చినా సరే పోస్టింగ్ ఇవ్వకుండా ఆపారు. బట్ చివరి రోజు ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ దానికి సంబంధించి డీజీగా ఇచ్చున్నారు. మార్నింగ్ ఏమో పదవి స్వీకారం, సాయంత్రం ఏమో మార్నింగ్ పదవి బాధ్యతలు, సాయంత్రం వచ్చేసి పదవి విరమణ, రిటైర్మెంట్ అని చెప్పాడు.
దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు నా వంతుగా ఫ్యూచర్లో నాకు ఏదైనా బాధ్యత అప్పచెప్తే నేను ఫుల్ఫిల్ చేస్తా అన్నాడు. అంటే నేను మరలా జాయిన్ అవుతా, నాకు ఆపర్చునిటీ ఇస్తే అన్నాడు. అండ్ డ్యూటీలో యూనిఫామ్లో ఉండే రిటైర్ అవ్వాలనుకున్నా ఇప్పుడు అదే జరిగింది. All is well ends well, సరే జరగాల్సింది జరిగింది, చూద్దాం. అంటే ఆయన సైతం ఎంత కోపంతో ఉన్నాడు, ఎంత కసిగా ఉన్నాడో ఇక్కడ అర్థమవుతుంది. బట్ ఇక్కడ మెయిన్ మనకు అర్థం కావాల్సింది, లాస్ట్ మినిట్ వరకు ఆయనని పోస్టింగ్ ఇవ్వకుండా పెట్టి చివరి రోజుకి పోస్టింగ్ ఇవ్వాల్సి ఇచ్చేశారు. ఇంకా అంటే ఏంటి, అక్కడ జగన్ ఆటలు సాగల. సిఎస్ జవహర్ రెడ్డి ఆపుదాం అనుకున్నా సరే అయ్యింది కాదు, అయిపోయిందా. Next Sajjala Ramakrishna Reddy, of course పేరుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ మీడియా ముఖ్యమంత్రి ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. అది ముఖ్యమంత్రి మాట్లాడిస్తుందనే సరే సజ్జల మాట్లాడతాడు, ఆ శాఖ మంత్రి ఈ శాఖ మంత్రి ఏ శాఖ మంత్రి మాట్లాడిస్తుందనే సరే సజ్జలే మాట్లాడుతూ ఉంటారు. అందుకే నేను సకల శాఖల మంత్రి అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటారు. ఈయన ఏకంగా కౌంటింగ్ సంబంధించి రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు, సో మీరు వద్దు మాకు, రూల్స్ మనకు కాదు, అక్కడ ఉన్నవారు ఎవరినైనా సరే మనం ఫేస్ చేయాలా, ఓట్లు మనకు పడే విధంగా చేసుకోవాలా, ఏదైనా సరే గొడవైనా సరే రెడీగా ఉండాలి, అటువంటి వాళ్ళు మాకు కావాలని చెప్పేసి అన్నది ఏదైతే ఉందో అది రూల్స్ వైలేషన్. దాంతో రిప్రజెంటేషన్ పీపుల్స్ యాక్ట్ అందులో భాగంగా వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్, తర్వాత వచ్చేసి I P section one fifty three and five nought five section కింద కేసులు నమోదైంది, క్రిమినల్ కేసులు అవి కూడా. వాస్తవానికి గతంలో సజ్జల రామకృష్ణ ఎన్నో సందర్భాల్లో ఎన్నో మాట్లాడున్నాడు, కానీ ఎప్పుడు ఆయన మీద కేసులు నమోదైంది లేదు. కేసులు పెడతానికి వెళ్ళేవాళ్ళు, పోలీసులు తీసుకునేవాళ్ళు కాదు. ఇప్పుడేమైంది, తాడేపల్లి పోలీసులు ఈయన మీద కేసులు కూడా నమోదైంది, కేసులు కూడా తీసుకున్నారు, మరి అరెస్ట్ చేయాలి. మేబీ జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి వచ్చాడు కాబట్టి మరి అక్కడ ఏమన్నా ప్రజలుండి ఆపారో ఏంటో తెలియదు. ఈ పాటికైనా అరెస్ట్ చేయాలి అసలు. మిగతా రాష్ట్రాలలో ఈవీఎంలు పగలగొట్టిన వాళ్ళు అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు, పనికి మన స్టేట్మెంట్ ఇచ్చిన అరెస్ట్ చేసి లోపలేస్తున్నారు. బట్ ఏపీలో చూడండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలు పగలగొట్టాడు, టీడీపీ తలల పగలగొట్టారు, పోలీసు తల పగలగొట్టారు. ఈ బ్యాచ్ ఆయన మీద రెండు హత్యాయత్నం కేసులు ఉన్నాయి, ఈవీఎంది ఒకటి. ఈ ఇన్ని కేసులు ఉన్నా సరే ఆయన్ని అరెస్ట్ చేయలేకపోయారు వీళ్ళు. అండ్ మరో పక్క వచ్చేసి ఇదిగో సజ్జల రామకృష్ణ మాట్లాడిన మాటలు అయినా సరే అరెస్ట్ చేయాలి. బట్ లాస్ట్ మినిట్లో చూస్తూ ఉన్నట్టయితే నేను నిన్న కూడా చెప్పున్నా, ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ప్రజెంట్ మంత్రులుగా ఉన్నారో వాళ్ళ ఛాంబర్లు కావచ్చు, వాళ్ళ పేషీలు కావచ్చు, తాళాలేసి మూడో తారీఖున మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి జనరల్ అడ్మినిస్ట్రేషన్ వింగ్ వాళ్ళు చెప్పున్నారు. అంటే సాధారణ పరిపాలనా శాఖ వాళ్ళు. వాళ్ళు అలా ఎందుకు చెప్పారు ఏంటారు బాబు అంటే, తెలంగాణలో కానీ గెలవబోయేది కేసీఆర్ గవర్నమెంట్ అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. బట్ ఓడిపోయేటప్పటికి ఇక ఫైల్స్ మాయమైన, హార్డ్ డిస్క్లు మాయమైన రకరకాలు జరిగి ఉన్నాయి. ఇక్కడ అలాగే చేసే అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే గెలవబోతున్న ఎన్డీఏ కూటమి అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయి మీరు ఖాళీ చేసేది మా తాళాలు ఇవ్వండి అన్నారు.
అది చూసినా, సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసులు చూసినా, అండ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించేసి జూన్ ఐదు వరకు ఆరు వరకు ఆయనకి ఎగ్జామ్షన్ ఇచ్చినా ఇమ్మీడియట్ ఆ తర్వాత అరెస్ట్ చేస్తారు. మరీ ముఖ్యంగా పల్నాడు జిల్లా ఎస్పీ మల్లికా గర్గ్ మల్లికా గర్గ్ ఆ మాటలు చూస్తే బా ఈమె కదరా ఎస్పీ అంటే అని ఫీలింగ్ వస్తుంది. ఇచ్చి పడేసింది అసలు. ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా సరే ఈసారి ఉన్న తోక జాడిస్తే తోకలు కట్ చేయడం తీసుకుని లోపలేస్తాను. ఆల్రెడీ ఇప్పటికే పదమూడు వందల మంది మీద కేసులు నమోదైన, నాలుగు వందల మంది మీద రౌడీ షీట్లు నమోదైన, పది రోజుల్లో నూట అరవై కేసులు నమోదైనవి. సో ఇలా చెప్పుకుంటే పోతే మొత్తం చూస్తూ ఉంటే ఏపీలో సిచ్యువేషన్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలోనే ఉంది, ఎన్నికల కమిషన్ చేతుల్లోనే నడుస్తుంది. ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళ అధికారులకు సంబంధించి ఎక్కడ వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు. ఆల్మోస్ట్ అంతా కూడా ఆల్రెడీ ఎల్ఎస్ఎం చేతిలోకి వెళ్ళిపోయింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? సాయంత్రం ఎగ్జిట్ పోల్స్తోనే YCP ఎగ్జిట్ అవడం ఖాయమని నాకైతే అనిపిస్తూ ఉంది.